Welcome to Sony Electronic Chiriyal. Bluetooth mode.
ఇంకా నంబర్ రాలేదు, నంబర్ రాపియాలి, రిజిస్ట్రేషన్ కాలే ఇంకా. టైర్ల కలర్, డెక్స్ల కలర్ సూపర్ ఉంది, హైలైట్ కలర్ వేసారు.
Incoming call from Upal. Raviter Ravindar identified by Truecaller.
దాకా ఫీజు పెట్టలేదు, లైట్లు వేయలేదు. ఓ ఫ్యాన్ ఇదేమన్నా అదేమన్నా ఎన్ని బండ్లు బాడీ క్యాబిన్ అవుతున్నాయంటే బొచ్చడు బండ్లు బాడీ క్యాబిన్ అవుతున్నాయి.
లీలాండ్ ఇది. లోపల మూ మూడు లీలాండ్, మూడు టాటా బండ్లు బాడీ క్యాబిన్ అవుతున్నాయి ఈడ. ఇది నిన్ననే వచ్చింది, నిన్న మొన్న వచ్చిందంట ఇది. ఆ, మొన్న మూడు రోజులు అవుతుంది, నాలుగు రోజులు అవుతుంది వచ్చి. ఆల్రెడీ ఎట్లా అయిపోయింది చూడు. బ- ఈ యొక్క క్యాబిన్ ఒకటి మిగిలిపోయింది ఇక. ఇక్కడ చూస్తే, ఎదురుగా చూస్తే కూడా అట్లే కనపడుతుంది అన్నీ. ఆటో నగర్ అంటేనే బాడీ క్యాబిన్, బాడీ క్యాబిన్ అంటేనే ఆటో నగర్. ఓ మా అన్న బండి లోపల లైట్లు వేసి పెట్టారు. అద్దాలు ఎక్కేలే కానీ లైట్లు వేసి పెట్టారు ఇప్పుడు. ఇక్కడ చక్కగా తయారవుతుంది ఏందో. అద్దం ఎక్కేస్తుంది. రైట్ సైడ్ ఎక్కాలి ఇక. స్టీరింగ్ why wire వెళ్తున్నాడు. కానీ తొందరగా అయిపోయింది బాడీ క్యాబిన్ అయితే. ఎంత ఇరవై రోజులలో కంప్లీట్ చేసేసిండు మేస్త్రి. మేము షాక్ అయిపోయినాం. ఎవరికైనా నెల రోజులు ఖచ్చితంగా పడుతుంది బాడీ క్యాబిన్ కావాలంటే. కానీ ఈయన నా- ఇరవై రోజులు కూడా కాదు, పదహారు పదిహేడు రోజులలో కంప్లీట్ చేసేసిండు. రేపు ఆల్రెడీ బండి అన్నీ ఇవాళ నైట్ మొత్తం ఫిట్ అయిపోతే రేపు మధ్యాహ్నం వరకు బండి పూజ అయిపోతుంది. కానీ తొందరగా అయిపోయింది బండి పని. బండి చేసి రావడం లేట్ అయింది కానీ ఆన్లో ఇప్పుడు చాలా టాటా బండ్లు బాగున్నాయి బాగున్నాయి అని చెప్పి అన్నారు. కానీ టాటా బండ్ల కంటే ఇప్పుడు లీలాండ్ బండ్లు కూడా బాగానే ఉన్నాయి. అప్పుడు మేము ఫస్ట్ మా వేరే ఇంకో తమ్ముని బండి చేపించినప్పుడు అందులో రెండో మూడో ఉన్నాయి టాటా బ- లీలాండ్లు, మిగతా అన్నీ టాటా బండ్లు ఉండే. ఇవాళ పోయి చూస్తే ఈక్వల్, అవి మూడు ఉన్నాయి, ఇవి మూడు ఉన్నాయి. కానీ మా ఈ మధ్యలో బాగానే సెల్ అవుతున్నాయి మళ్ళీ లీలాండ్లు కూడా. ఓ బండ్లు బాగానే ఉన్నట్టున్నాయి టాటా బండ్ల కంటే. అంటే టాటా బండ్లు టాటా బండ్లే, లీలాండ్లు లీలాండ్లే. దేని దానికి దే ఏది కంపెనీ తక్కువ చేయనీకి లేదు, కానీ చెప్పుకోవడానికి అయితే అట్లా ఉందన్నట్టు అది. కానీ మా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.